Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు మా కుటుంబానికి చాలామంది అతిథులు వచ్చారు. వాళ్ళకి సంబంధించి కొన్ని డీటెయిల్స్ వాళ్ళకి పరిచయం చేస్తాను ఎవరెవరా అని. ప్లస్ మా చాలా పెద్ద పండగ భోజనం అనమాట. దా ఏమా మా శ్రీకళ, అట్ట కాదుగా పరిచయం చేస్తా ఫస్ట్ నీకా నుంచే.
నీదా?
శ్రీకళ, సిరిపురం గ్రామం,
సిరిపురం గ్రామం కాదు, పెసరకే.
సిరిపురం గ్రామం, దీని అమ్మ సూర్యాపేట మండలం, నల్గొండ మండలం,
సూర్యాపేట జిల్లా
మారుతుందిగా,
ఆ సూర్యాపేట జిల్లా నల్గొండ మండలం.
నడిగూడెం మండలం.
మాట్లాడాలి, మారుతుంది కదా
అక్కడ నుంచి ఏరుకొని వచ్చిన, వ్యవసాయం చేస్తుంది, ఇంటి పని చేస్తుంది,
వీడియో.
వంట పని కూడా చేస్తా.
ఆ వంట పని కూడా చేస్తుంది, నాతో పాటు డాన్స్ కూడా చేస్తుంది. ఇప్పుడు రా, ఇట్లా ఇద్దరు చేస్తుందా. ఏమా నిలబడు, ఏ నిలబడా, నిలబడు, ఏం పర్లేదు అక్క.
నిలబడ్డ ఎందుకు కూర్చొని
అదే మా పిన్నామా, మా అమ్మ చెల్లెలు, వ్యవసాయం, వీళ్ళు కూడా వ్యవసాయ కుటుంబమే.
మీ అమ్మని పరిచయం చేసినాక సెలవు పరిచయం చేసినట్టు.
ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు కానిస్టేబుల్, ఒక కొడుకు ఏమో బీటెక్ చదువుతుండు. వీళ్ళు పర్లేదు, మధ్యతరగతి కుటుంబం వాళ్ళు. వీళ్ళది రామకృష్ణాపురం. రామకృష్ణాపురం ఏ మండలం ఇది? చింతకాని మండలం. చింతకాని మండలం. Okay, thank you. వ్యవసాయం చేస్తూ హౌస్ వైఫ్ అనమాట. నిలబడు, నిలబడు నువ్వు కూడా ఇట్లా నిలబడు కదా నువ్వు కూడా.
నేను కూడా వ్యవసాయమే. అందరు ఫార్మర్స్ ఇక్కడ.
ఏమా మా చెల్లి, నాకు ఒక్కదానొక్క చెల్లి, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మో.
బాగానే అట్నే ఉండ, బాగానే కరెక్టే.
కరెక్ట్ అంటాను.
నువ్వు చేసేది కరెక్టే.
అవునా?
ఏలే అంటావా?
మాకు ఉన్నది ఒకటి రక్త సంబంధం అనమాట.
ఏందో ఆయన గోల.
మా అమ్మకి మా నాన్నకి పుట్టిన రక్త సంబంధం ఇదే. నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మ.
ఏ లే.
కరెక్టే.
పీజీ చదువుకుంది, పీజీ ఎంసీఏనా, ఎంఎస్సి
ఎంఎస్సి.
ఎంఎస్సి లేదు, బీఈడి.
బీఈడి చేసింది. బీఈడి చేసి కూడా పెళ్లి చేసుకుంది.
అత్తయ్య
జాబ్ చేద్దాం అనుకుంది, కానీ ఇక బాధ్యతలు ఎక్కువైపోయి ఇద్దరు పిల్లగాని పుట్టి వ్యవసాయమే చేస్తుంది.
అది అక్కడ పుల్లయ్య తాత పిలుస్తాడు.
వ్యవసాయమేగా, వ్యవసాయ కుటుంబమే. కాకపోతే టీచర్ కూడా చెప్పగలదు. మరి ఎట్ట తెస్తున్నావు మా అల్లుడు కెమెరామెన్ ఎట్ట తెస్తున్నా పోవడం. ఇట్లా కూర్చో ఇక అట్ట కాదు మా అమ్మ
నేను వద్దులేరా, వద్దులే, వద్దులేరా,
కూర్చొని కూర్చొని రాదురా.
కాదా బుజ్జి, నువ్వు దిగు బుజ్జి, నువ్వు దిగు బుజ్జి, నువ్వు కూర్చో.
అరే అమ్మమ్మ తీరా ఫస్ట్,
వద్దులేరా.
అదే అందరంతా ఇగో మా అమ్మ ఇక
అమ్మమ్మ కానుంచరా.
ఈ మధ్య డ్యాన్సులు కూడా.
ఈ మధ్య డాన్స్ కూడా వేస్తుందంట. సృష్టిలో కనిపించే దైవం అమ్మ, ఓకేనా?
అబ్బా ఇవాళ నువ్వు హైలైట్ అయిపోయావు, సెల్లులో వస్తావు.
అంత అమ్మ గురించి చెప్పాలంటే రాజ్యాంగం కూడా సరిపోదు, ఏది సరిపోదు.
ఉంచుకో, చేసుకో ఫస్ట్.
కూర్చో. మా అమ్మ, మా నాన్న లేడు, కరువు పనికి పోయిండు.
అమ్మమ్మ అమ్మమ్మ
ఆగవే సామి, ఇది చూపిస్తా ముందు. ఇది నా కోడలి పిల్ల, మా చెల్లెకి పుట్టిన పిల్ల, చాలా చలాకి. నీ పేరేం పేరమ్మా? మళ్ళీ చెప్పు. ఆకుల, ఏం ఆకులు? ఎండిపోయినా పచ్చియా? ఆకులు గీతా మహేశ్వరి. ఈ మా చెల్లెలు నాకు ఒక్కదే ఒక కోళ్ళు అనమాట. ఇది మేనకోళ్ళు. ఈడు నా అల్లుడు.
వాడిని ఎత్తుకోలేవులే.
ఎత్తుకో ఎత్తుకొని చెప్పాను నేను.
ఎత్తలేవులే.
ఈ నా అల్లుడు ఏం చదువుకుంటున్నారా?
ఫోర్త్ అయిపోయి ఫిఫ్త్.
ఏ స్కూలు?
నిర్మల్ శృతి.
నిర్మల హృదయ్.
ఓ పోయింది.
పోరా పోరా నడుతుంది బుజ్జి టజ్జి. వీడు మా నాలుడు అనమాట. ఒకదాని ఒక అల్లుడు, మేనల్లుడు వీడే. వీడు డాన్స్ కొరియోగ్రాఫర్. వీడు ఈ వయసులోనే కొరియోగ్రాఫర్ చేస్తాడు డాన్స్, మామూలు విషయం కాదు. భవిష్యత్తులో వీడు కొరియోగ్రాఫర్ చింపేస్తాడు. ఇంకో బాబాయ్ నువ్వు రా చెప్తూ నిలబడవా.
మరి ఓ పాట పెట్టు, పాట పెట్టు.
ఏ పది పిల్లప్పు దగ్గర
అక్కడే దూరంగా ఉంచు. చాలు, మరీ దగ్గరకు వస్తే బాబు.
ఎవడు ఉరిగడ్డ అవుతుంది ఇప్పుడే. దగ్గర మాట రాదు. ఇగో ఏనా పిన్నెల్లి నాగేశ్వరరావు, మా అమ్మ చెల్లెలి మొగుడు, అంటే మా బాబాయ్, మా పిన్న భర్త మొగుడు.
సార్ చిత్ర పెట్టు చాలు కదా.
రామకృష్ణాపురం. ఈయన రైతే, వ్యవసాయం చేస్తూ ఉంటాడు అనమాట. రైతే, చాలా కష్టపడుతూ. ఏం చదువుకున్నావు?
ఇంటర్.
ఇంటర్ చదువుకుండు. ఏనక అదే ఇందాక ఇద్దరు కొడుకులు చెప్పినగా, ఇద్దరు కొడుకులు అనమాట. కూర్చో ఇదా నువ్వురా, నువ్వు ఉన్నావురా తెలుసు కదా మా బావగారు.
అమ్మో, అమ్మో, మామూలుగా దీన్ని వేసిపోతుంది బిర్యానీ తింటారని.
దీని అమ్మ జీవితం రైతే, బ్రహ్మాండమైన రైతు. మీకు అసలు ఎట్లా చెప్పాలంటే మిర్చి రైతేనా, పత్తి మొక్కజొన్న వేస్తాడు.
సెల్లులో వస్తాడా మంచిగా? నువ్వు కూడా గురుగారు
వాటికి సంబంధించి దాదాపు చుట్టుపక్కల అన్ని గ్రామాల రైతులకి ఏ మందులు ఎప్పుడు కొట్టాలని సలహాలు సూచనలు ఇచ్చే ఒక రైతు అనమాట. చాలా ఆదర్శ రైతు, అన్నదాత, తమ్ముడు దాత కూడా అదనమాట.
ఆదర్శ రైతు, ఆదర్శ రైతు.
పేరు ప్రదీపు. కామంచికల్లు గ్రామం, రూరల్ మండలం. కామంచికల్లు గ్రామం, రూరల్ మండలం. కుడెల్లి ఉంటుంది తీర్థాల, దాని పక్కన మా బావగారు ఉండదు ఒక్కడే. బావైనా బామర్దైనా ఇద్దరు ఒకడు వీడు వీడు నా కొడుకు, ఒక్కడే ఒక్కడు, ఒక్కడే ఒక్కడు నా కొడుకు.
ఏంటది?
ఏం చదువుకుంటున్నారా?
ఎందుకు?
సెకండ్ అయిపోయి థర్డ్, సెకండ్ అయిపోయి థర్డ్
ఇదిగో ఈ దానికి
ఏ స్కూలు?
SFS.
ఏదమ్మా చేసావు?
SFS school. మా మేనమామ అంటే పుల్లయ్య సార్, మా మేనమామ మా అమ్మ తమ్ముడు ఉండు. ఆ స్కూల్లో మా టీచరు, అక్కడ చేయించాము. నా ఒక కొడుకు. ఇక మా అమ్మమ్మ ఏది లే నిలబడు. అమ్మా ఇగో మా అమ్మమ్మ, మా తాతయ్య లేడు, బయటికి పోయిండు.
చిన్నగారు
మా అమ్మమ్మ ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లగాళ్ళు అనమాట. ఆడపిల్లగాళ్ళు ఎవరు? మా పెన్నామా, ఇగో ఉందిగా పెన్నామా, మా పెన్నామా, మా అమ్మ.
మా అమ్మ.
కొడుకులేమో మా మేనమామ ఇద్దరు ఉన్నారు. ఒకడు వ్యవసాయం చేస్తాడు, ఒకడేమో టీచర్ అనమాట. ఇది నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
80.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
90.
80 70.
80 ఉంటాయి.
80 70 లెక్క కూడా లేదు బాబు అప్పట్లో.
70 ఉంటాయి, 80 ఉండవు.
ఇది పరిస్థితి. మా అమ్మమ్మ మా తాతయ్య ఆరోగ్యంగానే ఉన్నారు ఇప్పటికైతే. మా నాన్న తండ్రి నాయనమ్మ లేరు, చనిపోయారు. మా నాన్న కరువు పనికి వద్దనంగా పోతాడు, నేను ఉత్త ఉండను రా అని చెప్పి పోయిండు. ఇది విషయం. ఇక నా పేరు వస్తే gunti Nagaraju, కోయిచలక, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా, అరపురం మండలం. చదువుకుంది డిగ్రీ, యూట్యూబర్, ఇన్స్టాగ్రామర్, టిక్ టాకర్, మొత్తం వెనక తోలు 90 చూసుకుంటే సింగర్, మిమిక్రీ అన్నీ, వ్యవసాయం కూడా చేస్తాను. ఒకప్పుడు బాగా చేశాను, ఇప్పుడు కొంచెం చేస్తున్నాను. ఇది విషయం. మా కుటుంబం ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.